డాక్టర్ నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ ఐ క్రియేట్ డిగ్రీ కాలేజ్ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ మీ భవిష్యత్తుకి మాది భరోసా నమస్కారం నా పేరు డాక్టర్పతి డాక్టర్ ని చాలా మందిలో ఈ త్రోట్ ఇన్ఫెక్షన్స్ లేదంటే ఈ గురక రావడము లేదంటే నంజులాగా ఫామ్ అయిపోయి డ్రై కాఫ్ రావడము ఈ మధ్య కాలంలో స్పెషల్లీ వర్షాకాలంలో ఈ ఇప్పుడు ఈ మంత్లో మనకి చాలా పిల్లలు సఫర్ అవుతున్నారు ఇలాగ బోల్డ్ ఎక్కువైపోవడం కాఫ్ ఎప్పుడో ఎక్కువైపోవడము ఈ మనకి అడినాయిడ్స్ అని టాన్సిల్స్ అని అండ్ నోస్ బ్లాక్స్ అవుతున్నాయని చాలా ఇబ్బందులు చూస్తున్నాం మనం అసలు బెస్ట్ థింగ్ అల్లం అండి చాలా నేను చెప్తుంటాను అల్లం ఎప్పుడైతే మనం పిల్లలకి లైట్గా మరిగించి ఫిల్టర్ చేసి ఇవ్వడం స్టార్ట్ చేస్తాం మార్నింగ్ టైమ్స్లో అసలు కఫం ఉండదు త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉండవు అండ్ పిల్లల్లో కూడా చిన్న చిన్న పిల్లికూత లాంటి సౌండ్లు ఎందుకంటే నోస్ ప్రా ప్రాపర్గా బ్రీత్ తీసుకోలేదనుకోండి అనుకోండి పడుకుంటున్నప్పుడు వాళ్ళు సూపర్ పొజిషన్లో ఒక కైండ్ ఆఫ్ సౌండ్ వస్తుందండి అది పిల్లికూత లాంటి సౌండ్ అది గురక పిల్లల్లో గురక రావడం అంటే అసలు ఎంత బ్లాక్ ఉండొచ్చు అండి లోపల నోస్ కాబట్టి మనము ఈ సమస్యలు ఏ ఉన్నా సరే ఫస్ట్ మనం ఏం చేయాలి పొద్దున్న లేచిన వెంటనే బెస్ట్ ఇంగ్రీడియంట్ అల్లం అల్లం యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది మన లంగ్ ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది అండ్ ఎప్పుడైతే నోస్ బ్లాక్ ఉంటుంది వాళ్ళు చాలా పిల్లలు డ్రౌజీగా ఉంటారు లేదా ఉంటారు యాక్టివ్గా అస్సలు ఉంటారు వాళ్ళు వీళ్ళలో నరాల తిమ్మిర్లు నరాల నొప్పులు కూడా కొంతమందికి జాయింట్ పెయిన్స్ కూడా ఉంటాయి ఈ నోస్ బ్లాక్ ఉండే చిన్న పిల్లల్లో అండ్ ఇండివిజువల్ కేసెస్ అందరికీ ఉంటావు కానీ ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ పిల్లలు నరాల తిమ్మిర్లు పట్టేసినట్టు అనిపించడము పెద్దవాళ్ళలో కూడా నోస్ బ్లాక్ ఉంది వాళ్ళకి సైనస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఫ్రీక్వెంట్ హెడ్ ఉంటాయి వాళ్ళకి లేదంటే మైగ్రేన్ ఉంటుంది ఫేస్ అంతా ఇక్కడ ఉబ్బినట్టు ఉంటుంది బాడీ కూడా హెవీగా అనిపిస్తుంది అండ్ స్పెషల్లీ జాయింట్ పెయిన్స్ అధికంగా ఉంటాయి వీళ్ళలో సో వీ వీటన్నిటికీ బెస్ట్ ఇంగ్రీడియంట్ ఏమందంటే అది అల్లం అల్లంలో రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి యాంటీఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది యాంటీ ఇది బెస్ట్ థింగ్ చిన్న అల్లం అల్లంని ఎక్కువ మోతాదులో తీసుకుంటే ఇక్కడ అంతా పోతుంది బ హార్ట్ బర్నింగ్ అనిపిస్తుంది అది ఎక్కువ మోతాదులో తీసుకోవాలి ఇంత ముక్క ఒక వన్ ఇంచ్ ముక్క ఒకరి కోసం అయితే ఒక వన్ ఇంచ్ ముక్క ఇంట్లో నలుగురు ఉంటే ఇంత ముక్కలు రెండు మూడు ముక్కలు వేసుకోవాలి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ ఇందులో ఇంకొద్దిగా ఎక్స్ట్రా యాడ్ చేసుకుందాం అనుకోండి కొద్దిగా వామ్ యాడ్ చేసుకోండి వామ్ మన ఇంట్లో ఉంటుంది కదా ఆ వామ్ కొద్దిగా వేసుకోండి ధనియాలు పావు స్పూన్ వేసుకోండి తులసాకులు మెయిన్ ఇంపార్టెంట్ నాలుగైదు తులసాకులు వేసుకుని చాలా నాలుగే నాలుగు ఇన్యం లైట్గా మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగండి హండ్రెడ్ పర్సెంట్ పిల్లల్లో పొద్దున్నే లేచిన వెంటనే ఇవి ఇచ్చి అండ్ త్రోర్ ద డే చాలామందికి మిల్క్ ఎలర్జీ ఉంటుంది అది అవాయిడ్ చేయాలి చాలా మందిలో మిల్క్ తీసుకున్న సిట్రస్ ఫ్రూట్స్ తీసుకున్న కఫం ఎక్కువ ఫామ్ అయిపోయి తగ్గు తగ్గదు సిరప్స్ వేస్తూనే ఉంటాం నెబ్లేజర్స్ పెడుతుంటాం పిల్లలకి ఎన్నో రకాల రెమెడీస్ ఫాలో అవుతుంటాం కానీ తగ్గదు బెస్ట్ ఫోర్ ఇంగ్రీడియంట్స్ అండి ధనియాలు వాము అల్లము తులసాకులు నీళ్ళలో వేసుకుని లైట్గా మరిగించారు కషాయం లాగా బాగా ఉడికేస్తే ఏమవుతుందంటే చేతి అయిపోతుంది పిల్లలు తాగడానికి ఇష్టపడరు జస్ట్ మరిగించుకోవాలి లేదంటే దాన్ని అన్నింటినీ నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ లేచాక జస్ట్ ఒక వన్ మినిట్ మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగండి తాగనివ్వండి పిల్లలు కానీ పెద్దవాళ్ళకు కానీ అద్భుతంగా పనిచేస్తుంది అది ఇవ్వడం స్టార్ట్ చేసినా వితిన్ టూ వీక్స్ ఆర్ వన్ వితిన్ టూ డేస్ త్రీ డేస్లో మీకు చాలా ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది అలా తగ్గిపోయిందని వదిలేయకుండా ఒక వన్ టు టూ వీక్స్ ఇవ్వండి అండ్ ఏ సీజన్ వచ్చినా సరే తొందరగా అవ్వరు పిల్లలు అండ్ వీటితో పాటు మేము ఇది ఇస్తే సరిపోతుందా మేము రెగ్యులర్గా ఇస్తాము ఇది దీంతో పాటు మనం జంక్ ఫుడ్ ఇస్తున్నామో లేదని చాలా ఇంపార్టెంట్ పిల్లలకి చిప్స్ పెట్టడాలు అప్లు కూల్ డ్రింక్స్ ఇవ్వడాలు ఇంకా జంక్ ఫుడ్స్ ఎక్కువ చేసి పెట్టడాలు మ్యాగీ పెట్టాలి దయచేసి ఇవి చేయకండి వీటి వల్ల మీరు ఎంత హెల్దీ ప్రాసెస్ ఫాలో చేయించినా ఇంట్లో మనం అన్నీ అంటే మన కర్పూరం కొద్దిగా ఆవిరిలాగా పెడుతుంటాం ఇంట్లో చల్లగాలు రాకుండా పిల్లలు గుది పెడుతుంటాం ఇంకా మనం చెవుల్లో చాలా అంటే చాలా ప్రొటెక్షన్ చాలా జాగ్రత్తలు తీసుకుంటాం అసలు తీసుకోవాల్సిన జాగ్రత్త ఎక్కడుందంటే ఫుడ్ విషయంలో మనం ఫుడ్ ఎప్పుడైతే జంక్ ఫుడ్స్ ఇచ్చామో ఆ రోజు కొద్దిగే కదా అడుగుతున్నాడు కదా పిల్లోడు పాప కొన్ని చిప్స్ పెడితే సరిపోదు ఆ చిప్సే మెయిన్ మొత్తం సిస్టమ్ని ఖరాబ్ చేసేస్తుంది ఎట్టి పరిస్థితులు ఇవ్వకండి అండ్ పిల్లలు తింటున్నప్పుడు మొబైల్ చూడడం కూడా ఒక పెద్ద డిసీజెస్ కారణం అండి నేను చాలా మంది మా దగ్గర మన దగ్గర పిల్లల్ని తీసుకొస్తాను నేను రిక్వెస్ట్ చేస్తాను పిల్లలు కూడా ఆ చెప్పే విధానంలో క్లియర్గా చెప్పామనుకోండి అసలు మొబైల్కి భయపడతారు మా దగ్గర చిన్న పిల్లలు వస్తుంటారు కౌన్సిలింగ్ కోసము మొబైల్స్ యూజ్ చేసే వాళ్ళు ఎక్కువగా అంటే లైక్ ఎక్కువగా బాగా ఓవర్ యాక్టివ్గా ఉంటారు కొంతమంది సో అలాంటి పిల్లల్ని మా దగ్గర తీసుకొచ్చినప్పుడు సింపుల్ వాళ్ళకి చెప్పే టెక్నిక్స్ ఉంటాయి కొన్ని యాజ్ అ పేరెంట్స్ మీకు కూడా అందరినీ తెలుసు స్పెషల్లీ ఎవరి దగ్గర తీసుకెళ్ళాల్సిన అవసరం లేదు చిన్న చిన్నగా మనం ఎలాగా ఒక మొబైల్ యూజ్ చేయడం వల్ల కళ్ళు కొద్ది బాగా ఇది అయిపోతాయి అని చెప్పడము ఇవన్నీ చెప్పే విధానంలో చెప్తే వాళ్ళు ఖచ్చితంగా మానేస్తారు మనకు టైం లేక వాళ్ళకి మొబైల్ ఇచ్చేసి వాళ్ళకి ఫుడ్ ఎడబెట్టేసి తింటూ ఉంటే ఏం తింటున్నారో తెలియదు మైండ్ తింటేనే కదా వాళ్ళు హెల్తీగా ఉంటారు మనం అనుకుంటాం అట్లీస్ట్ నాలుగు ముదలన్న తింటాడు కదా మొబైల్ చూస్తే చూస్తాడు అనుకుంటాం ఆ నాలుగు ముదలు న్యూట్రిషన్ కింద కన్వర్ట్ అవ్వవు అది మొత్తం క్లీనింగ్లోనే వెళ్ళిపోతాయి మొత్తం బాడీలో న్యూట్రిషన్ ఎక్కడుంది మరి కాబట్టి మొబైల్కి దగ్గరగా కూడా రాని ఒక తింటున్నప్పుడు ప్రత్యేకంగా పిల్లలు అంటే తొందరగా పడుకోవాలి జంక్ ఫుడ్స్కి చాలామంది పిల్లలు సిక్ అయితే పిల్లలకంటే ఎక్కువగా రోగాలకి గురయ్యేది పేరెంట్స్ ఎందుకంటే వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి క్యూర్ అవ్వట్లేదు మనం నిద్రలు ఉండదు పెద్దవాళ్ళకి నిద్ర ఉండదు వాళ్ళ వల్ల కోపాలు ఇరిటేషన్స్ బీపులు వస్తూ ఉంటాయి పేరెంట్స్ కాబట్టి మెయిన్ ఇంపార్టెంట్ చేయాల్సిన పని జంక్ ఫుడ్ ఇంటికే తీసుకొని రాకండి మొబైల్స్ అస్సలు పిల్లలు అన్నం తింటున్నప్పుడు ప్రత్యేకంగా అస్సలు యూస్ చేయొద్దు వాటర్ ఇంటికి కూడా ఈ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నప్పుడు మనం తులసాకులు నీళ్ళు వేసుకొని లైట్గా మరిచుకోండి తోడ్దే కొద్ది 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 వాటర్ ఇవ్వచ్చు దాంట్లో కూడా నాలుగైదు తులసాకులు ఒక వన్ లీటర్ వాటర్ రెచ్చి కొంటుంది ఇదే పద్ధతి మార్నింగ్ నేను చెప్పిన వాటర్ డీటాక్స్ వాటర్ ఇవ్వడము దాని తర్వాత పొద్దున పుట్టేదన్నా జావ కానీ జావ కానీ జావ కానీ కొద్దిగా పెప్పర్ సాల్ట్ వేసి ఇవ్వడము లంచ్కి వచ్చాక ఈ పులుపులు ఇవన్నీ ఇవ్వకుండా కొన్ని రోజులు ఇవి ఇన్ఫెక్షన్ తగ్గించేంత వరకు ఇలా ప్రాపర్గా ఫాలో అయిపోయి నైట్ పడుకుంటున్నప్పుడు కొద్దిగా నుండి తీసుకొని అరికాల గ్రైండ్ లాగా చాలా రిలీఫ్ ఉంటుందండి పిల్లలకి మంచిగా అప్లై తీసుకొని పొద్దున ఫ్రెష్గా లేస్తారు నీట్గా మోషన్కి వెళ్ళిపోతారు యాక్టివ్గా ఉండిపోతారు పిల్లలు సో వాళ్ళకి ఇన్ఫెక్షన్సే రావు సో కచ్చితంగా పిల్లలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా అయిపోతుంది చాలా కామెంట్స్లో మాకు చాలా మంది పేరెంట్స్ కూడా మెసేజ్ చేశారు పిల్లలకి లంగ్ ఇన్ఫెక్షన్స్ పిల్లి కూతురు లాంటి సౌండ్లు త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తున్నాయి సైనస్ ప్రాబ్లమ్స్ వీటన్నిటికీ ఏదైనా బెస్ట్ రెమెడీ చెప్పమంటున్నారు సో రెమెడీ తో పాటు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా క్లియర్గా మాట్లాడుకున్నాం సో కచ్చితంగా చేయండి హెల్దీగా ఉండండి హ్యాపీగా ఉండండి నమస్కారం and don't forget to subscribe to i dream and for more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i, please subscribe I and please subscribe to i For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream so Media. I Dream ki I Dream team under ki A huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I Dream. ఐ డ్రీమ్ అంటే నా కలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోట్ జరిగట లేదు మీరైతే గంట గుర్తు కొట్టరు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్